హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరైతే లేచిరా? నేనైతే ఈరోజు పొద్దు పొద్దున్నే మా ఆయన అయితే తొందరగా బయలుదేరాలి, కర్రీ చేయమని అయితే అడిగిండు. ఆయన కోసం అయితే చిక్కుడుకాయ ఫ్రై టమాటాలు వేసి అయితే చేస్తున్నా. ఒక 2 టమాటాలు మాత్రమే వేసి చేస్తున్నా. నేనైతే ఎక్కువ చిక్కుడుకాయ ఉడకబెట్టుకొని చేసుకుంటే మాత్రం నాకు ఇష్టం, కానీ మా ఆయన వాళ్ళు అయితే అట్లా తినరు, డైరెక్ట్ వేస్తేనే తింటారు అన్నట్టు. ఇక నా కోసం ఎందుకు వాళ్ళు అందరికి ఇష్టం ఉండేట్టు చేద్దామని చెప్పేసి అయితే నేను ఎప్పుడైనా ఉడికించను, అట్లనే డైరెక్ట్ ఇట్లా తెంపిన తర్వాత కడిగి డైరెక్ట్ కర్రీలో అయితే వేసేస్తా. కానీ నాకు ఎందుకో కొంచెం పసరు వాసన లాగా అనిపిస్తుంది. మీకు కూడా అంతేనా? మరి మీరు ఎట్లా చేసుకుంటారు? ఉడికిస్తారా లేకపోతే మామూలుగా చేసుకుంటారా? కామెంట్ అయితే వేయండి. కొంచెం నాకు జలుబు అయింది, అందుకే వాయిస్ అయితే చేంజ్ అయింది. అందరైతే టీ తాగిరా? మా పనులు అయితే సగం వరకు కంప్లీట్ అయిపోయినాయి. మరి మీ పనులు ఎంతవరకు వచ్చినాయి? ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే తప్పకుండా అయితే లైక్ చేయండి. ఈరోజు మాది చిక్కుడుకాయ కర్రీ.